దేనికమ్మా సడన్ గా ఎస్టేట్కు బయలుదేరావు?
ఎస్టేట్ భలే అందంగా ఉంది డాడీ. కొన్నాళ్ళు జాలీగా అక్కడ గడిపొస్తాం.
జాలీగా వెళ్ళొస్తానంటున్నావు, తోడుగా ఈ బస్తాలు తీసుకుపోతున్నావు ఎందుకు?
మీరు రండి అంకుల్.
సరేలే, నాకెక్కడ వీలవుతుంది. తోటమాలి కూడా రాజీనామా చేశాడు. తోట నన్ను నమ్ముకుంది, దాన్ని నేను నమ్ముకున్నాను. కుదరదు కుదరదు, మీరు వెళ్ళండి.
వస్తాను డాడీ.
అస్తమానం కనుకొడుతుంది ఏమిటి? దీనికి ఏమైనా జబ్బా?
నువ్వు ఇక్కడికి వస్తున్నావని మీ నాన్నగారు ఫోన్లో చెప్పారమ్మా.
అవును మేనేజర్ గారు, నాకు ఈ ఊరు, ఈ బంగ్లా, ముఖ్యంగా బలరామయ్య గారు వంటలు ఎంతో బాగా నచ్చాయి.
చాలా సంతోషం.
బలరామయ్య గారి వంటల గురించి నా ఫ్రెండ్తో చెప్పాను. అది కేవలం ఇక్కడికి తిండి కోసమే వచ్చింది. సరి అయిన సాపట్రామి. సాంబారు బ్రహ్మాండం.
వెయ్యనా?
అయ్య బాబోయ్, అచ్చుగుద్దినట్టు నాలాగే ఉన్నాడే.
వారెలా మాట్లాడేది, నడుచుకునేది జాగ్రత్తగా గమనించు. అదే విధంగా మాట్లాడాలి, నడుచుకోవాలి.
మాట్లాడగలను. I can't behave like him.
అయ్యో, ఇది కూడా తెలీదా? అదే విధంగా నటించాలి.
నటన గురించి నువ్వు నాకు చెప్తున్నావా?
నువ్వు బోర్న్ ఆర్టిస్ట్ అని నాకు తెలుసు. అది బాగా అబ్జర్వ్ చేయి, అప్పుడే కరెక్ట్గా ఇమిటేట్ చేయగలవు.